హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ముందుగా మన వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారు ఉంటే ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే పనికి వెళ్ళి వచ్చానండి. పొద్దుట ఎప్పుడో తెల్లారగట్ల వెళ్ళాం, ఇప్పుడే వచ్చామండి. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గరగా ఆ పాదొక్క ఎనిమిది అయిపోతుందండి. అందుకే వీడియో లేట్ అయిపోతుంది. ఈరోజు దూరం పనికి వెళ్ళామండి.
వాయిస్. ఓయ్ యా, ఎవరు మార్చారు?
ఓయ్ మోటు పతులా పెడతాను.
అమ్మ ఎట్టుకొచ్చానా తినేస్తావా?
టీ తాగమనండి.
నిద్రపోయి
ఏయ్.
తాగుతావా టీయా? ఏం చెప్తానే, అనగనగంట ఓ పెదరాసి పెద్దమ్మ ఉందంట. ఆ పెదరాసి పెద్దమ్మ కంట ఏడుగురు కొడుకులంట. ఏడుగురు కొడుకులైతే వేటకెళ్ళి ఏడు చేపలు తెచ్చారంట. అందులో చేప ఎండలేదంట. చేప చేప ఎందుకు ఎండలేదంటే నాకు గడ్డి అడ్డం వచ్చింది, ఏమేమి గడ్డి ఏమేమి గడ్డి ఎందుకు అడ్డం వచ్చావు, నన్ను ఆవు మేయలేదు, ఏమే ఏమే ఆవు ఎందుకు మేయలేదు, నాకు అమ్మ బొవ్వ పెట్టలేదు, ఏమే ఏమే బొవ్వ ఎందుకు పెట్టలేదు, నాకు పిల్లోడు ఏడుస్తున్నాడు, ఏర ఏర పిల్లోడు ఎందుకు ఏడుస్తున్నావు, నన్ను సీమ కుట్టింది, ఏమే ఏమే సీమ ఎందుకు కుట్టావు, నా బంగారు పుట్టలో ఏలాడితే నేను కుట్టినా అందంట. బంద కథ బందా పడు పులి కథ. ఓ పెద్ద పులి అంట అడవిలోకి వచ్చిందా, ఇది కాళ్ళలోకి వచ్చిందంట. కాళ్ళలోకి వస్తేనంట మాయలు కాళ్ళలోకి వెళ్తారు కదా, కాళ్ళ కాడికి వచ్చేపాటికి జనమందరూ ఎటోళ్ళు అటోళ్ళు పారిపోయారంట. అమ్మో ఎంత భయం వేసేసిందంట, గాంట పిచ్చేసిందంట పులి. భయం వేసేసి ఎటోళ్ళు అటోళ్ళు ఉరికెత్తుకుని వచ్చేసారంట ఇంటికి. అది తమ్ముడు కూడా కనపడుతుందా?
నీకు
సాంబారి, పప్పు, పులిహోర, బీరకాయ కూర. సాంబారేనా? ఎవరు తింటారు సాంబార్ చెప్పండి.
నాకు
నీకైనా సాంబారి? నీకేమైంది పాప?
పప్పు
పప్పేనా? చాలా
పక్కన కారిపోయింది.
మంచిగా
బాబు ఇప్పుడు ఎంత బాగా ఎంత కష్టం చేసేసారు. నువ్వు వేసానంటే
నేనే కదమ్మా
తిప్పు.
తిట్టినా సంపూర్ణ.
అది మూసుకో. మూడు రోజులు బాగా.
అలా హోటల్లో పడి ఉన్నాడని ఎవరు చెప్పారండి దీనికి?